మంది ఫార్మర్ ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ పెడుతున్నారు, కానీ ఆ సమాఖ్య స్ఫూర్తి లేక చాలాసార్లు అవి విఫలమవుతా ఉన్నాయి.
తరతరముల తలరాతల వెతలను మార్చిన నీ కథ మరువలేముగా.
సో ఈరోజు అన్న కొత్త ఆలోచనతో ఒక వేగా ఎఫ్పిఓ ఒకటి తీసుకొచ్చారు. ఈ ఎఫ్పిఓలో ఒకటితో మొదలై వేల మంది, లక్షల మంది రైతులు దీంట్లో ఎన్రోల్ చేసుకొని వారి యొక్క పంటలు ఏదైతే పంటలు పండిస్తారో ఆ పంటలు మరి సీడ్ ఇచ్చే దగ్గర నుంచి దాని ఎరువులైతేనేమి దాని అవుట్పుట్ వరకు మొత్తం మేమే గైడ్ చేస్తామని చెప్పి ఏదైతే రాజశేఖర్ అన్న చెప్పారో, నిజంగా ఇది ఒక కొత్త కాన్సెప్ట్.
వెతికిన కనులలో ఆశల వెలుగులు నింపిన వేకువ నీ అడుగే కదా. చరిత ఎన్నడు చూడని పయనము, చెదిరిపోని నీ సంకల్పము, గుడిసె గుండెల్లో ఊపిరే నింపే మనసులోతుల్లో ధైర్యమై పొంగే నువ్వే ఆ అక్షరం నీలం జగన్, అండే ప్రతీశ్వరం నీలం జగన్.
సీడ్ వాళ్ళే ఇస్తారు, అదేవిధంగా ఎలా పండించాలా, ఎంత ఎరువు వేయాలా, ఎంత నీళ్లు కట్టాలా అంతా వాళ్ళే గైడ్ చేస్తారు. దిగుబడి వచ్చిన తర్వాత ఆ దిగుబడి వాళ్ళే కొనుగోలు చేస్తారు. మెరుగైన మార్కెట్ ధర రైతులకు ఇచ్చి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళు ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టారో ఆ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో గ్రేడింగ్ చేసి బాగా ఎక్సలెంట్ క్వాలిటీ ఉండే ప్రోడక్ట్ను బయటికి అమ్మడము, అదేవిధంగా ఒక మీడియం రేంజ్ క్వాలిటీ ఉండేదాన్ని ప్రాసెస్ చేసి దాన్ని వాల్యూ యాడ్ చేసి అమ్మే కార్యక్రమము.
నువ్వే మా బలం నీలం
మరి ఈ రకంగా రైతులకు నిజంగా ఇది చక్కగా చక్కటి ఉపయోగపడే కార్యక్రమము. ఇది నిజంగా ఒక యజ్ఞమనే చెప్పాల. వేంపల్లిలో మొదలుపెట్టిన ఈ వేగా ఎఫ్పిఓ ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ మొదలు పెడతా ఉన్నామో ఇది సక్సెస్ అయి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేలా, అన్ని పంటలకు కూడా ఇటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చేలా చక్కగా ముందుకెళ్ళి సక్సెస్ఫుల్ గా అన్న ముందుకు రావాలని చెప్పి, రైతులకు ప్రయోజనకరంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ఆకాంక్షిస్తా ఉన్నా.
బడికెళ్ళే పసిపాపలకు బంగారు భవితే చూపగా, ఒక అమ్మ ఒడిలా నువ్వే మమతే పంచినావుగా. బ్రతుకంతా బరువైపోయి అలసిన అవ్వతాతకు ఇదిగో నేనున్నానంటూ చెయ్యందిస్తున్నావుగా. ధార చూపే ఆలోచన, ఆకలి తీర్చే నీ ఆదరణ, అందరి కోసం నీలో తపన, ఆగనిదంట ఏదేమైనా.
ఎందుకంటే ఇది సక్సెస్ అయితే కనుక రాజశేఖర్ అన్న ఒక్కడే సక్సెస్ కాదు, రాజశేఖర్ అన్నతో పాటు ఆ ఎఫ్పిఓలో ఉన్న ప్రతి రైతు కూడా సక్సీడ్ అయినట్టే. కాబట్టి ఖచ్చితంగా ఇది విన్ విన్ ఫార్ములా.
ఎన్నో ఏళ్ల కన్నీలు నేడే తుడిచేసావుగా.
ఈ ఎఫ్పిఓ గెలిచిందంటే రాజశేఖర్తో పాటు ప్రతి రైతు కూడా గెలిచినట్టే. కాబట్టి ఇటువంటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రాజశేఖర్ అన్నను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి రైతులకు ఏదైతే మంచి ఇప్పటి వరకు మీరు వ్యవసాయంతో రైతాంగంతో గడిచిన ఇరవై ఏళ్లుగా మీకు అనుబంధం ఉంది.
మును ముందొచ్చే ఎన్నో తరములకు దారైనావుగా.
ఈ అనుబంధాన్ని మరి ఒక కొత్త ఆలోచనతో ఇవాళ మొదలు పెడతా ఉన్నారు. ఈ ఆలోచన కూడా గడిచిన ఇరవై సంవత్సరాల విజయవంతమైన మీ పరంపరలో ఈ ఆలోచన కూడా మరి విజయవంతంగా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలా, రైతులందరికీ మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.